ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే అనవసరమైన కలహాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. చేసే పనులందు ఉత్సాహం లేకపోవడం, ఉత్సాహం లేకపోవడం వల్ల పనులు పూర్తి చే చేయకపోవడం వల్ల కొంత అధికారుల వల్ల కొందరు వ్యక్తుల వల్ల మాటలు పడడం అనేటువంటిది ఏర్పడి మనశ్శాంతి లేకుండా జీవితం గడపవలసి రావస్తుంది ఈ మొదటి వారంలో Dhanussu రాశి వారికి. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే యత్న కార్యసిద్ధి, అనుకున్నటువంటి ఒక ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరడం జరుగుతుంది. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ జయం కలుగుతూ ఉంటుంది. అనాలోచితమైన ఒక పనుల వలన కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మీరు ప్రతి పని కూడా ఆలోచించి నిదానంగా ఆలోచించి పది మంది సలహాలు తీసుకొని అడుగు ముందుకెయ్యండి. కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ అవి వెంటనే సమసిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అనారోగ్యం చేత బాధపడడం జరుగుతూ ఉంటుంది. స్థాన చలనాలు, నిరంతరం భయం భయంగా ఉండడము జరుగుతూ ఉంటుంది. ఇక నాలుగవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే చాలా సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. శారీరక మానసికమైన యొక్క బలాలన్నీ కూడా చేకూర్చు చేకూరుతాయి, ఒకేసారి వచ్చేస్తాయి. పలుకుబడి పెరుగుతూ ఉంటుంది. అన్నింటా అనుకూలంగా ఉంటుంది. మనశ్శాంతిగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడినప్పుడు కొందరు వ్యక్తులు అనుకోకుండా మన దగ్గరికి వస్తారు. చేతిలో బెల్లం ఉన్నప్పుడు ఈగలన్నీ వచ్చి ముసురుకుంటాయి. బెల్లం కరిగిపోయిందంటే ఎవడు దగ్గరికి రాడు. అలాగే మన ఆర్థిక పరిస్థితి మనం గట్టిగా ఉందనుకోండి, చుట్టూ పది మంది మనకు వచ్చి కూర్చుంటారు. ఇటు బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, అందరు వచ్చి కూర్చొని ఏమండి ఏమండి అంటారు. అదే డబ్బు అయిపోయినాక ఏమి రా అని పిలుస్తారు. కాబట్టి ప్రతి విషయంలో డబ్బు ఖర్చు, ఈ ధనరా Dhanussu రాశి వారు డబ్బు ఖర్చు పెట్టే విషయంలో, డబ్బు సంపాదించే విషయంలో, ప్రయాణాలు చేసే ప్రతి దాంట్లో కూడా జాగ్రత్తగా ఉండి కుటుంబాన్ని సవ్యంగా పోషించుకుంటూ మనశ్శాంతిగా మనోనిశ్చితంగా ఉన్నప్పుడు సాఫీగా జీవితం గడిపోతూ ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ఆటంకాలు రాకుండా ఉండవు. ఎందుకంటే అర్ధాష్టమ శని వచ్చింది కాబట్టి కొన్ని చిన్న చిన్న ఆటంకాలు రాకుండా ఉండవు. ఆటంకాలు వస్తుంటాయి, వాటి గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి.